హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే నేను చిన్న ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను. పిల్లలైతే ఆల్రెడీ స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. టైం వచ్చేసి 11 అవుతుంది. అమ్మ వాళ్ళు కూడా వస్తానన్నారు, అందుకనేసి అమ్మ వాళ్ళు నేను వెళ్తున్నాం అనమాట. మేడ్చలే, తొందరగానే వచ్చేస్తాం, మళ్ళీ పిల్లలు వచ్చే టైంకి వచ్చేసేయాలి. సింపుల్గా చిన్న ఫంక్షన్ అనమాట, అందుకనేసి వెళ్తున్నాము. ఆల్మోస్ట్ ఇంకా ఇంట్లో పని అంతా అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా వెళ్ళాలి. ఇంకా నేనైతే ఇలా సారీతో అయితే పేరప్ అయితే చేసుకున్నాను. ఇంకా నుంచి అయితే వీడియో కంటిన్యూ అవుతుంది, చూడండి. నచ్చితే ప్లీజ్ అప్ప లైక్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ అప్ప సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడీ అయ్యేసి ఇంకా ఆ అమ్మాయికి శారీ పెడదామనేసి శారీ అయితే నేను కవర్లో పెట్టుకున్నాను. అలాగే ఇంకా మనకు బస్ ఎక్కాలంటే కావాల్సింది బస్ టికెట్కి ఆధార్ కార్డు కాబట్టి ఆధార్ కార్డు ఉందా లేదా అని సెట్ చేసుకుంటున్నాను. ఆధార్ కార్డు కూడా పెట్టేసుకున్నాను. అయితే ఫ్రిడ్జ్లో కొన్ని పూలు ఉన్నాయన్నమాట, కుల్ల పువ్వులు. అయితే అందులోంచి ఒక గులాబీ తీసుకొని పెట్టుకుందాం అనేసి ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. దీపం ముట్టిద్దామని తెచ్చుకున్నాను, కానీ కుదరలేదనమాట అనేసి అందులోనే ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా ఒక ఫ్లవర్ తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా వెళ్ళిపోవాలి. మా మేనమామదనమాట. మాకు ముగ్గురు మేనమామలు, అమ్మ ఒక్కతే అనమాట. తిన రెండో మామ కూతురు అనమాట. చిన్న పాపది సింపుల్గా చేస్తున్నారు ఇంట్లో Saree function. రమ్మని చెప్తే సరే అనేసి అమ్మ వాళ్ళు కూడా వెళ్తున్నారు కదా, ఇక నేను కూడా ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే బయలుదేరుతున్నాను. ఎందుకంటే పిల్లల్ని తీసుకెళ్ళట్లేదు. పాప అయితే ఆల్రెడీ రానంటది. బాబు కూడా అడిగాను అనమాట, ఇద్దరుంటే కొంచెం కోట్లాడతారు అనేసి, కానీ వాడు కూడా రానన్నాడు. సర్లే మంచిగా మనమే వెళ్ళి ప్రశాంతంగా రావచ్చు అనిపించింది. కానీ లేదనే ఫీలింగ్ ఉంటుంది. కానీ అది ఏం పెద్దగా అంత కాదులేండి, చిన్న ఫంక్షనే. మళ్ళీ మేము ఈవినింగ్ వరకు వచ్చేస్తాం కాబట్టి ఇంకా నేను పిల్లలు వచ్చే టైం కల్లా వచ్చేసేయాలండి. ఎందుకంటే పిల్లలు అల్లరి చేశారనుకోండి ఇక మాకు ఓనర్స్ ప్రాబ్లం అవుతుంది. అందుకనేసి నేనైతే వెళ్తున్నాను. ఇంకా నేను రెడీ అయిపోయేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా అమ్మ నాన్న గొడవలు చాలా కామెడీగా ఉంటాయి. అప్పుడే ఏదో గొడవ పడతారు. ఇప్పుడు చూడండి గ్లాస్ నాన్న ఎలా నవ్వుతాడో, అంటే వాళ్ళ గొడవ కొద్దిసేపు కూడా ఉంటుంది. చూసారు కదా, మళ్ళీ 2 నిమిషాలు కానీ మళ్ళీ ఇద్దరు మళ్ళీ మాట్లాడుకొని మళ్ళీ నవ్వుతూ ఉంటారు అనమాట. అట్లా ఉంటుంది. ఇప్పుడు అమ్మ నాన్నతోని బాగా జోక్ చేసుకుంటారు అనమాట. ఫుల్ కామెడీగా అనిపిస్తుంది. మా అమ్మ ఈ రెడ్ శారీలో ఎంత ముద్దుగా ఉందో కదా. మా అమ్మకు మస్తు కలర్ షూట్ అవుతాయి. మా అమ్మ సెలక్షన్ అయితే చాలా బాగుంటుంది. కానీ శారీస్ని కూడా అంతే నీట్గా పెట్టుకుంటుంది అనమాట. మాకన్నా జాగ్రత్తగా పెట్టుకుంటుంది. ఇప్పుడు వచ్చింది అనుకోండి, మళ్ళీ అవి వాష్ చేసి మళ్ళీ ఐరన్కి ఇచ్చి మరో బీరువాలో సెట్ చేసుకుంటుంది. మనం అలా కాదనమాట, తీసుకొచ్చి పక్కన పెట్టేసి అది వారం దాకా అలానే మురిగిపోతుంది అనమాట. కానీ అమ్మ అలా కాదు, చాలా నీట్‌గా పెట్టుకుంటది. శారీస్ కూడా మంచి మెయింటెనెన్స్ చేస్తదనమాట. తన శారీ కలెక్షన్ నేను చూపిస్తాను. మంచి కలర్ కాంబినేషన్ వెతుక్కుంటది. మనము షాపింగ్‌కి వెళ్తాం కదా! అసలు తనకు ఒక మట్టుకు నచ్చదనమాట. తనకు నచ్చినవి సెలెక్షన్ చేసుకుంటది. అలా ఉంటది అమ్మతోని వెళ్తే షాపింగ్‌కి. ఇంకా ఫస్ట్ అయితే బస్‌కి వెళ్దాం అనుకున్నాము. కానీ అమ్మకి మోకాళ్ళ నొప్పులు అనమాట. ఇంకా నాన్న కూడా కొంచెం లోపల దాకా నడవలేడు, దమ్ము వస్తుంది తనకి కొంచెము. అందుకనేసి మళ్ళీ ఆలోచించుకొని సరేలే డబ్బులు పోతే బాయ్ అనేసి మళ్ళీ ఆటో బుక్ చేసుకొని అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మనకు 30-40 మీటర్, 40 కిలోమీటర్స్ అంతే, దగ్గరే ఉంటుంది మేడ్చల్ మాకు. ఇంకా వెళ్ళొచ్చు అనేసి ఆటో బుక్ చేసుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా మేము వెళ్ళేసరికి ఇంకా అక్కడ ఏం రెడీ అవ్వలేదు మేము వెళ్ళడానికి. ఇంకా నేను అప్పుడైతే ఇంట్లోంచి 11కి వెళ్ళాను, కానీ ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళేసరికి నాకు 12, 12:30 అలా అయిపోయింది అనమాట. ఇంకా టిఫిన్ చేసి అమ్మ వాళ్ళు పండ్లు అమ్ముతారు కదా, ఇంకా వాళ్ళు లేట్ అయిపోయింది అనమాట. ఇంకా వెళ్ళిపోయాము. తినొచ్చేసి మా అన్న వాళ్ళ చిన్న పాప, వాళ్ళు ముందు రోజే వచ్చేసారనమాట. మా ఇంట్లో మహాలక్ష్ములు అయితే చాలా మంది ఉన్నారు. 7 మెంబర్స్ మహాలక్ష్మిస్ అనమాట. మా నాన్నకు అస్సలు అక్కచెల్లెలు లేరండి. మా నాన్నకు ఐదుగురు అన్నదమ్ములు అనమాట. మా నానమ్మకి అసలు ఆడపిల్లలే లేరు. మా అత్తమ్మనే మేనత్త అనమాట. అది కూడా మా చిన్నాన్న కూతురు అనమాట. మా అత్తమ్మ కూడా, మా అత్తమ్మ మేనత్త అనమాట. కానీ తోడబుట్టిన వాళ్ళు లేనే లేరు. కానీ మా నాన్నకు మాత్రం ఆడపిల్లలు మాత్రం బోలెడు మంది ఉన్నారనమాట. మా బాబు ఒక్కడే, అదొక్క ఫీలింగ్ ఉంటుంది ఆడపిల్లలతో, అట్లుంటుంది అనమాట. ఇంకా తినొచ్చేసి మా అమ్మ వాళ్ళ నడిపి తమ్ముని కూతురు అనమాట. అంటే మా అమ్మ ఒక్కతే, మా అమ్మకి ముగ్గురు అన్నదమ్ములు అనమాట. తిను నడిపామె అనమాట. తను ఇక్కడ గ్రీన్ కలర్ శారీ కట్టుకొని చూడండి, తను మా నడిపత్తమ్మ అనమాట. ఇంకా చిన్నత్తమ్మ, ముగ్గురు ఉన్నారనమాట. తర్వాత వచ్చేసి చిన్న పాపకి చేస్తున్నారు శారీ ఫంక్షన్. సింపుల్గానే అండి, ఎందుకంటే చిన్న పాప కదా, ఎక్కువరికి ఎవరికి చెప్పలేదన్నమాట. సింపుల్గా ఇంట్లో చేసేసుకుందాం అనేసి సింపుల్గా మాకు, ఇంకా మా చిన్నత్తమ్మలకి, మా పెద్దత్తమ్మలకి, ఇట్లా మాకు తెలిసిన వాళ్ళకి మాత్రం చెప్పారనమాట. ఇంకా నేను అక్కడ వీడియో కూడా ఎక్కువ షూట్ చేయలేదు. ఇంకా నేను ఫంక్షన్ చేసి ఇంకా 6కి అట్లా రిటర్న్ అయిపోయాను అనమాట. ఇంకా పిల్లలైతే 5:30, పావుతక్కువ 6 కల్లా వచ్చేసారు. నేను వచ్చేసరికి మా వాడైతే ఫోన్లో బిజీ అయిపోయాడు అనమాట. మా వారు ఇంటికాడ పెట్టేసి వెళ్ళిపోయాడు ఫోను, అందుకనేసి ఫోన్ చూస్తూ ఉన్నాడు. తర్వాత మా పాప అయితే ఇక్కడ రాగానే స్నాక్స్ మా వాడి కోసం అని పాలు కూడా పెట్టింది పాపము. పాలు కూడా వేడి చేస్తుంది వాళ్ళకి స్నాక్స్ కోసం అనేసి. బ్రెడ్ మళ్ళంటే బటర్ వేసి కాల్చుకొని ఇస్తుంది అనమాట. నాకైతే ఆడపిల్లలు ఉంటే ఇంత హ్యాపీగా ఉంటుంది. కొంచెం అల్లరి చేసినా కొన్ని రకాలుగా అయితే మంచిగా అర్థం చేసుకుంటుంది. నచ్చింది ఈ మధ్యనైతే బయట కొనేదానికన్నా తనకు నచ్చింది చేసుకొని తింటుంది. అదైతే ఇంకా ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. ఇది చెయ్యు అని అనదు, తనకు నచ్చితే మాత్రం కంపల్సరీగా చేసుకొని తింటుంది, నాకు కూడా పెడుతుంది అనమాట. అంత హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా నా ఫేస్ చూసారు కదా, నన్ను పని చేసేదానికన్నా నేను నెల్లసి వస్తేనే నా ఫేస్ మాత్రం టూ మచ్గా అలసిపోతుంది అనమాట. ఇంతేనండి, వీడియో షార్ట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.